Hi, hello, అందరికీ నమస్కారం. మనకి ప్రతి శుక్రవారం ఏదో ఒక సినిమా వస్తుంది, మనం సినిమాలు చూస్తూనే ఉంటాము. కానీ ఎప్పుడో ఒకసారి వచ్చే సినిమా మాత్రం ఆ శుక్రవారంకి మాత్రమే కాదు, ఆ వచ్చే వందల వేల శుక్రవారాలు కూడా గుర్తుండిపోయేంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఆ సినిమాలోని పాటలు, పాత్రలు మనల్ని హాంట్ చేస్తూనే ఉంటాయి, మనకి అంత రిలేట్ అయిపోతూ ఉంటాయి. అలాంటి సినిమాల్లో ఒకటే మరో శుక్రవారాన్ని థియేటర్స్లో చూడబోతోంది, that is Andala Rakshasi. Yes, ఈ వచ్చే శుక్రవారం మరొక్కసారి మనందరినీ ఆ మ్యాజిక్లో ముంచి తేల్చడానికి థియేటర్స్లో మన ముందుకు వచ్చేస్తుంది, రీ రిలీజ్ కాబోతోంది. సో ఈ సందర్భంగా ఆ మ్యాజిక్ని స్క్రీన్ పైన క్రియేట్ చేసిన, చేస్తున్న, చేయబోతున్న టీం ఇవాళ మనతో పాటు ఉన్నారు. The heroes of Andala Rakshasi ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళని పలకరించేద్దాము, ఇంక్లూడింగ్ హను గారు.
హలో
సో హాయ్ హను రాఘవపూడి గారు, hearty welcome to you.
హలో అండి, hello.
And Naveen Chandra గారు, అఫ్ కోర్స్ మాకు ఇక్కడ చూస్తూ ఉంటే ఇలాగా యాక్టర్స్ని చూస్తూ ఉన్నాం, కానీ సినిమా అనగానే మాకు గుర్తొచ్చేది మాత్రం పాత్రల పేర్లే, right? So Surya and Gautam.
<laughs> నన్ను ఎప్పటికీ గౌతమ్ అనే పిలుస్తారు.
So అవునా, ఈయన్ని మేము చాలా కాలం సూర్య అనే పిలిచారు కదా ఆడియన్స్ అందరు కూడా.
ఇప్పుడు నేను సూర్యానే పిలుస్తాను.
సో అంతగా మాకు ఇంపాక్ట్ క్రియేట్ చేసి గుర్తుండిపోయిన క్యారెక్టర్స్ అవి నిజంగా. అంటే ఆ క్యారెక్టర్స్ ద్వారా మీరు మాకు పరిచయం అయ్యారు కూడా. అంతకుముందు we are not familiar with you కదా, సో అందుకనే మేబీ అది ఇంకొంచెం యాడెడ్ అయ్యిందేమో. సో అక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. దానికంటే ముందు ఇప్పుడు 13th June 13 years తర్వాత సినిమా రిలీజ్ అవుతుంది అని అనగానే అసలు మీ అందరి రియాక్షన్ ఎలా ఉండింది?
yeah,
ఈరోజు ఇంటర్వ్యూ కూడా అనగానే అసలు ఏంటి మెమరీస్, నాస్టాలజీ అన్నిటికీ వెళ్ళారా? మీ కరెంట్ స్టేటస్ తెలుసుకోవాలని ఉంది నాకు.
డెఫినెట్గా అండి, వెళ్ళకుండా ఎలా ఉంటాం. కానీ అంటే ఈ గత ఈ 2 రోజుల నుంచి రీ రిలీజ్ అన్న తర్వాత ఎక్కువ ఆలోచించడం మొదలెట్టాం. But Andala Rakshasi always special place.
అవునా? Yes yes,
ఎప్పుడు దాని మెమరీస్ ఎప్పుడు అలాగే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, ఏదో నిన్నటి మెమరీస్ లాగా.
యా,
అదే అండి, టైం ఫ్లై అయిపోయినట్టుంది కానీ ఏదో గడిచినట్టు కనిపించట్లేదు.
అవునా, nice.
It's very special film.
మీకు?
చాలా ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి సోషల్ మీడియా ఎప్పుడైతే యాక్టివ్ అయిందో అప్పటి నుంచి చాలామంది రిలీజ్ గురించి అడిగారు. నన్ను చాలామంది అడిగారు, రీ రిలీజ్ ఎప్పుడు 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 అని. తెలీదు బాస్, అవుతే బాగుంటుంది, నేను వచ్చి టికెట్ కొని చూస్తా అని చెప్పి నేను చెప్పా. బట్ ఈ 2 డేస్ నుంచి ఎప్పుడైతే సాయి గారు కాల్ చేశారో, నేను రీ రిలీజ్ చేస్తున్నాను అనగానే తెలీదు, మళ్ళీ ఆ సూర్యాకున్న ఎనర్జీ వచ్చేసింది. Because audience అది ఫీల్ అవుతారు. అండ్ ఇది వన్ ఆఫ్ the best. And ఇంకా అంటే ఈ మెమొరీ జీవితంలో, ఈ జీవితానికి ఇంతే అనే ఫీల్ సినిమా ఇది. అండ్ వెరీ హ్యాపీ, ఎందుకంటే మళ్ళీ ఆడియన్స్తో కూర్చొని నా సినిమా నేను చూస్తున్నా అనేసి ఒక feel.
I can see that excitement.
yeah,
<laughs> For you Rahul గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.